కేటీఆర్ కేటీఆర్ గారి అవినీతి ఆకాశాన్ని అంటుకుంది, నడి రోడ్ల మీద నాశనం అవుతుంది, వారి ద్వారా నాశనం అవుతుందని ఇదే రుజువు. వారి అవినీతి చక్కగా ముప్పై మూడు సంవత్సరాలు నేను అమెరికాలో ఉండి బిల్ క్లింటను, బిల్ గేట్స్లు పంపించి, వందల బిలియనేర్లు మిలియనేర్లు పంపించి ఎంతమంది మీకందరికీ తెలుసు. అప్పుడు రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహరావు గారు, అంజయ్య గారు, ఆ సమయంలో నేను వంద పదకొండు వందల మీటింగులు పెట్టి ఆంధ్రప్రదేశ్ని యునైటెడ్ ఆంధ్ర అభివృద్ధి చేయడానికి వందల కంపెనీలు పెడితే, ఈరోజు కేసీఆర్ గారు కేటీఆర్ గారి అవినీతి ఎంతుందో మీరు ఇలా చూడండి ఒక్కసారి. ఈ రెండు పట్టణాలు ఆక్యుపై చేసేసి ఏం మాట్లాడారో ఒక్క నిమిషం మన కేటీఆర్ గారు. ఇలాంటి ఏమి మీరు చూడండి అవన్నీ. నాకు దీని కనెక్షన్ ఇవ్వండి, కనెక్షన్ కనెక్షన్ అది ఒక్కసారి చూడండి. ఒక్క ఒక్క నిమిషం కేటీఆర్ గారి మాటలు మీరు ఆలకించండి, కేటీఆర్ గారి మాటలు ఆలకించండి. నిన్నే నేను ప్లే చేశా.
నేను మీకు పంపించిన దాంట్లో కూడా ఉంది సార్.
ఎంత ఎంత అధ్వానం అంటే అది కేసీఆర్ గారు నేను మాట్లాడింది చూపించాను కదా. ఎంత ఘోరం అంటే తెలంగాణ రాష్ట్ర పార్టీకి కోటి రూపాయలు లేనప్పుడు కేసీఆర్ గారు నన్ను కలిశారు. నేను కేసీఆర్ గారి మాట మీదకి ఆయన ఏం చెప్తే అది చేసి నేను ప్రమోట్ చేశాను. చూడండి ఒక్కసారి ఒక్కసారి ఆలకించండి కేసీఆర్.
ఓకే.
చూడండి, ఇది నా మాటలు కాదు, కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాటలు మీరు వింటున్నారు. హైదరాబాద్ సిటీ నాశనం అయిపోతుంది, ఎక్కడా ఫ్లెక్సీలు ఉండకూడదు, చట్ట ప్రకారం ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళు అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి, ముఖ్యంగా అధికార పార్టీ వాళ్ళు కానీ అలాంటి పనులు చేస్తే కేసులు పెట్టాలన్నారు. మరి అలాంటిది ఈరోజు వందల వేలు కోట్లు ట్యాక్స్ పేయర్స్ మనీ ఇది. ఇవన్నీ ఎవరి ఎవరి డబ్బు ద్వారా, వేల కోట్ల ద్వారా వచ్చిన ఆదాయం ద్వారా, ట్యాక్స్ పేయర్ల ద్వారా కట్టిన రోడ్లు ఇవి. నడి రోడ్డు మీద, నేను సైడ్ మాట్లాడట్లేదు, బంజారా హిల్స్, జూబిలీ హిల్స్ మొత్తం సిటీ అంతా ఉదయం ఆరున్నర నుంచి తిరుగుతున్నా ఏడు గంటల నుండి. ఓల్డ్ బస్తీకి వెళ్ళాం, అక్కడ ఇలాగే నడి రోడ్డు మీద ట్రాఫిక్ని బంద్ చేయొచ్చా? ఇలాగ వేలు కోట్లు వృధా చేయొచ్చా? పన్నులు వసూలు చేసి ఇలాగ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దరిద్ర రాష్ట్రంగా, డ్రగ్గుల రాష్ట్రంగా, గూండా రాష్ట్రంగా, మోసపూర్తిగా రాష్ట్రంగా చేయొచ్చా? మరి చట్ట ప్రకారం వారి మీద కేసులు పెట్టాలని జిహెచ్ఎంసీకి నిన్న వెళ్ళాను కమిషనర్ గారిని. ఆ కేటీఆర్ గారు పిలిపించుకున్నారు నన్ను కలకుంటా. రాత్రి పన్నెండు లోపుని పీకేయండి, లేదంటే ప్రజలందరూ ఎక్కడ రోడ్ల మీద చూడండి, అది రోడ్డు మీద ఉంది, ఇది రోడ్డు మీద ఉంది, ఇది రోడ్డు మీద ఉంది, దీనికి లైసెన్స్ ఉందా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, కేటీఆర్ గారు యాక్టింగ్. ఇది ఇలాంటి అవినీతిని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, ఈ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ, ఆ ఇతర చిన్న వాళ్ళు ఎవరైనా పార్టీ ఎందుకు ఖండించట్లేదని, ఈ అవినీతి ఎంతకాలం కష్టపడి ముప్పై మూడు సంవత్సరాలు అమెరికాలో ఉండి నేను అభివృద్ధి చేయబట్టే వందల వేలు బిలియనీర్లు తేబట్టే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు సార్లు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రులు, పివి నరసింహరావు గారు నాకు ఎన్నో వందనాలు, రాజీవ్ గాంధీ మొదలుకొని వందనాలు చెప్పారు. ఈరోజు ఈ సిటీల్ని, ఈ రాష్ట్రాన్ని ఇలాగా నాశనం చేసిస్తుంటే రైతులకు డబ్బు లేదు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నలభై లక్షల మంది ఫెసిలిటీ లేవు, ఏమీ లేవు. మరి ఎక్కడ నుంచి వీళ్ళకి వందల వేల కోట్లు వస్తున్నాయి? కనుక నేను మూడు డిమాండ్లు. వెంటనే కేసీఆర్ గారు రాజీనామా చేసి దళితుల్ని ముఖ్యమంత్రి చేయాలి. రెండు, వారి మీద జిహెచ్ఎంసీ వాళ్ళు కనీసం మూడు మూడు వేల కోట్ల రూపాయలు ఫైన్ వేయాలి. మూడు, చట్ట ప్రకారంగా కేసులు వాళ్ళు విధించి వాళ్ళని పనిష్ చేసి అప్పుడు క్షమాపణ చెప్పిన వరకు విడుదల చేయకూడదు. మీడియా వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేనున్నా ఇక్కడే ఉంటాను రాత్రి పగలు, ప్రతి గడపకి వస్తా, వీలైతే ప్రతి నియోజకవర్గం హండ్రెడ్ పర్సెంట్ వస్తా. మార్పు రావాలి. ఇప్పుడున్న మూడు రాజకీయ పార్టీలు అవినీతితో, కుళ్ళుతో, కుతంత్రతో, కుటుంబ కుల పాలనకి ఎవరు వ్యతిరేకించట్లేదు. కేసీఆర్ గారు నేను ఎంతో ప్రేమించి సపోర్ట్ చేశాను. కానీ ఇంత అవినీతి అయినప్పుడు మీరు ఎండలో మీడియా మిత్రులు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీకు కూడా బాధేస్తుంది, ఇంత అవినీతి ఏంటి?
అసలు కనీసం కరోనా వస్తే మందులు ఇవ్వని వారు వేల కోట్లు ఎలా ఖర్చు పెడుతున్నారు? వేల కోట్లు ప్రశ్నించేవారు లేక, అందుకనే చిన్న చిన్న పార్టీ వాళ్ళందరిని రమ్మంటున్నాను. ఇలాంటివన్నీ మనం చర్చించే రాత్రి పన్నెండు వరకు పీక్ పడేసేయండి. ఎక్కడ మీకు అడ్డు వస్తే పీక్ పడేసేయండి. Thank you very much.
File అయిపోయింది సార్, ఇప్పుడే హైకోర్టులో హైకోర్టులో ఫైల్ అయింది.